CPN news ప్రేక్షకులకు ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. కరీంనగర్లో ఈ రోజు popular high school Sovereign street విద్యార్థులకు ఆటల కొరకు ఒక క్రికెట్ బాక్సును ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి హాజరైన ముఖ్య అతిథులు సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి, పూరమల్ల శ్రీనివాస్, సర్వర్ బియ్యభావి రియాజ్, అలీ రజ్వీ పాల్గొన్నారు. సుడా చైర్మన్ రిబ్బన్ కట్ చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. పాఠశాల విద్యార్థుల కొరకు వారి శారీరక, మానసిక ఆరోగ్యం, ఉల్లాసం, ఉత్సాహం కొరకు చైర్మన్ పాపులర్ హై స్కూల్ ఆధ్వర్యంలో క్రికెట్ బాక్సులు ప్రారంభించడం జరిగింది. గత 35 సంవత్సరాల నుంచి కరీంనగర్ ప్రజలకు, సౌరాన్ స్ట్రీట్ ప్రజలకు, విద్యార్థులకు సేవలు అందిస్తున్నారు. వారి సేవలకు అనుగుణంగా చాలా మంది విద్యార్థులు ఉన్నత విద్య తీసుకుని చాలా మంచి స్థాయిలో స్థిరపడ్డారు. విద్యార్థులు భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని వారిని ఉన్నత స్థాయిలో చూడాలని పాపులర్ స్కూల్ చైర్మన్ సయ్యద్ సస్టర్ అలీ మరియు జాయింట్ సెక్రటరీ ఎంఎంఎస్ఏ డిస్ట్రిక్ట్ కరీంనగర్ ఈ సందర్భంగా తెలియజేశారు.
Multipurpose we are planning. By this tomorrow holiday, we are going to do the marking in such a way that we can play the football, volleyball, basketball, all other sports.
మళ్ళీ మళ్ళీ ఒక్క నిమిషం. మళ్ళీ ఆయన.
Next, Amreen, our class 10 girls, come on.
Hello.
Right up, done. Six.
Last ball.
PT sir, bring the football.
అందరికీ మొదటగా నమస్కారాలు. ఏదేమైనా కనివిని ఎరుగని రీతిలో కరీంనగర్ పట్టణంలో పాపులర్ హై స్కూల్లో ఒక మంచి కార్యక్రమం చేపట్టడం జరిగింది. సయ్యద్ సఫ్దర్ అలీ ఆధ్వర్యంలో గత 35 సంవత్సరాలుగా ఇక్కడ పాఠశాల నడిపిస్తూ ఉన్నారు. ఇక్కడ పాఠశాలలో చదివే పిల్లలకు ఆటలకు ఉల్లాసంగా, ఉత్సాహంగా, మంచి ఆరోగ్యంగా ఉండడానికి వాళ్ళ వంతు కర్తవ్య బాధ్యతతోటి ఇదే పాఠశాలలో పాఠశాల మీద చిన్న గ్రౌండ్ ఏర్పాటు చేసి ఆ గ్రౌండ్లో వాలీబాల్ అయితే ఏంటి, ఫుట్బాల్ అయితే ఏంటి, క్రికెట్, అదేవిధంగా వివిధ రకాల ఆటలకు ఆడించే విధంగా గ్రౌండ్ అమర్చడం అనేది కరీంనగర్ పట్టణంలో ఎక్కడ కూడా లేదు. అటువంటి మంచి వాతావరణం మన పాపులర్ హై స్కూల్లో చేపట్టడం జరిగింది. మన సయ్యద్ సఫ్దర్ అలీ గారికి మరొక్కసారి కరీంనగర్ పట్టణ ప్రజల తరపున వారికి ప్రత్యేక అభినందనలు తెలియపరచుకుంటూ, రాబోయే భవిష్యత్తులో పిల్లలకు మంచి ఆనందాన్ని ఇచ్చి, ఉల్లాసాన్ని, మంచి ఉత్సాహాన్ని అందించుకుంటూ, మంచి చదువులు బోధించుకుంటూ, అదే ఆటలు కూడా చాలా బాగా ఆడించుకునే విధానంలో వాళ్ళు భాగస్వాములు ఎదురు కాబట్టి రాబోయే కాలంలో కూడా సయ్యద్ సఫ్దర్ అలీ గారికి మంచి భవిష్యత్తు ఉన్నత స్థాయిలో ఉండాలని, పాఠశాలలో కూడా పిల్లలు బాగా చదువుకుని ఒక ఉన్నత స్థాయిలో విద్యను తీసుకోవాలని కోరుకుంటూ ఇంత మంచి కార్యక్రమంలో పాల్పంచుకున్న పెద్దలకు మరియు ఇదే విధంగా ఇక్కడ మన సయ్యద్ సఫ్దర్ అలీ గారికి మరియు ఇక్కడ ఉన్న ప్రిన్సిపల్ గారికి మరియు పాఠశాల బోధకులైన విద్యార్థులకు మరియు ప్రతి ఒక్కరికి కార్యక్రమంలో ఈరోజు వివిధ రకాలుగా పెద్దలు, ప్రముఖులు, గౌరవనీయులు అందరూ ఇచ్చేసి కార్యక్రమాన్ని తిలకించడం జరిగింది. చాలా బ్రహ్మాండమైన బృహత్తరమైన కార్యక్రమం. సూపర్ సూపర్ కరీంనగర్లో కనివిని ఎరగని రీతిలో ఏకైక ఒకే ఒక్కటి పాఠశాల పాపులర్ హై స్కూల్లో మన బిల్డింగ్ పైన ఉన్నదంటే ఇది ఒక్కటే. దానికి గాను పిల్లలు కూడా మంచి చదువులు వాళ్ళు తీసుకోవాలని కోరుకుంటూ wish you all the best anyhow again. అందరికీ మరొక్కసారి నమస్తే.
Thank you, thank you, thank you, thank you. Warahmatullahi wabarakatuh. My dear parents, students, and esteemed chief guests.
Popular school sovereign స్ట్రీట్కి సంబంధించి సయ్యద్ సఫ్దర్ అలీ లాస్ట్ 35 ఇయర్స్ నుంచి ఒక మంచి విద్యా సంస్థగా, ఫస్ట్ మైనార్టీ స్కూల్గా కరీంనగర్లో పెద్ద ఎత్తున మరందరికీ మంచి విద్యను అభ్యసిస్తూ ఒక మంచి పేరు తెచ్చుకున్నటువంటి పాపులర్ స్కూల్ ఈరోజు స్పోర్ట్స్కు సంబంధించి ఒక పిల్లలను ఉన్న ప్లేస్లోనే వారికి క్రికెట్లో కావచ్చు, ఫుట్బాల్ కావచ్చు, మిగతా అన్ని గేమ్స్కు సంబంధించి మంచి నెట్ ఏర్పాటు చేసి మరి పూర్తి సౌకర్యం కల్పించి వాళ్ళను చదువులోనే కాకుండా ఆటల్లో కూడా రాణించే విధంగా ఇది తీర్చిదిద్దడానికి ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమంలో ఈరోజు నేను భాగస్వాములు కావడం జరిగింది. ముఖ్యంగా ఆటలు అనేటివి కూడా మానసిక ఉల్లాసానికి మరి ఎంతో దోహదపడతాయి. చదువు తర్వాత స్పోర్ట్స్ రెండింటిని కూడా బ్యాలెన్స్ చేసే విధంగా ఈరోజు ఈ పాపులర్ స్కూల్లో ఏర్పాటు చేయడం జరిగింది. మరి దీనికి రూపుదిద్దినటువంటి 35 సంవత్సరాలుగా ఈ స్కూల్ ఎంతోమంది పిల్లలు తీర్చిదిద్ది ఎంతోమందిని ఉన్నత చదువులు చదువుకునే విధంగా మరి ఇక్కడి నుంచి నేర్పిస్తున్నటువంటి కరెస్పాండెంట్ గారికి మరొక్కసారి అభినందనలు తెలియజేస్తూ, ఈ స్కూలు రాబోయే రోజులలో ఇంకా మరి ఇప్పటికే 400 పైచిలుకు పిల్లలు ఉన్నటువంటి ఈ పాపులర్ స్కూల్ ఇంకా దినదిన అభివృద్ధి చెంది ఆటలతో పాటు చదువులో రాణించుకుంటూ ముందుకెళ్లాలని చెప్పి ఆశిస్తూ మరి మరొక్కసారి ఈ స్కూల్ పిల్లలకు, ఆ కరెస్పాండెంట్కి, యాజమాన్యానికి, సిబ్బందికి అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తాను.